మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఇప్పటి వరకు యూట్యూబ్ ఛానల్లో వస్తున్నటువంటి వాగ్దానాలు కావచ్చు, ఇతర కార్యక్రమాలకు సంబంధించిన మెసేజెస్ అన్ని విధాలా మీరు ఇప్పటి వరకు ఆదరిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. ఒకవేళ కొరతగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు మరి మన కోసము, మన పాపముల కోసము శిలువ మానుపై మరి చనిపోయి తిరిగి లేచినటువంటి దేవుడు యేసుక్రీస్తుని మీ హృదయంలో విశ్వసించి నమ్మినట్లయితే నిత్య పరలోకం అలాగే ఈ లోకంలో కూడా మనకు భద్రత ఉంటుందని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకి అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఏడో అధ్యాయము ఇరవయో వచనంలో మొదటి లైన్ ను చూద్దాం. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. మన దేవుని వాక్కు మనల్ని బాగు చేస్తుంది. ఎందుకంటే యాయీరు కుమార్తె చనిపోవడానికి సిద్ధముగా ఉన్నప్పుడు తన తండ్రి వచ్చి, మరి నా కుమార్తె చనిపోవడానికి మరి సిద్ధముగా ఉన్నది, నీ వచ్చి నా బిడ్డని బాగు చెయ్యి అన్నప్పుడు ఆయన వచ్చి నీ బిడ్డకి ఏం కాదు అనే ఒక మాటను బట్టి మరి దేవుడు ఆమెని తలితాకు అన్నప్పుడు ఆమె లేచి కూర్చుంది. అంటే ఆమెని బ్రతికించినటువంటి దేవుడు, జీవం ఇచ్చినటువంటి దేవుడు. కనుక ఆయన నోటి వాకు మనం ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా సరే ఆయన బ్రతికించే దేవుడు. మన దేవుని వాకు మనల్ని బ్రతికిస్తుంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే. గవిని దగ్గరికి పాడిని మోసుకొస్తున్నటువంటి ప్రజలకు ఎదురుగా వచ్చినటువంటి దేవుడు ఆ తల్లి రోదన చూసి ఆ పాడిని ముట్టినప్పుడు మరి ఆ కుమారుడు ఆ తల్లి వేదన్ని, ఆ ఏడుపుని నువ్వేడవకమ్మా అని ఒక మాటే ఆయన చెప్పింది. ఆ పాడిని ముట్టిన వెంటనే ఆ బిడ్డ లేచి కూర్చున్నాడండి. ఆమె దుఃఖాన్ని దేవుని యొక్క ఒక మాటే ఆయన్ని ఆమెని బాగు చేసింది. ఏడవకు అనేటటువంటి ఒక మాట. ఒక కుమారుడు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మరి మందిరపు అధికారి వచ్చి, అయ్యా నా బిడ్డ చనిపోవడానికి మరి దగ్గరగా ఉన్నాడు, నువ్వు రా అన్నప్పుడు, నీ బిడ్డకి ఏమి కాదు బాగుపడతాడు అన్నప్పుడు ఆయన మాట ఎప్పుడైతే రిలీజ్ చేశాడో అప్పుడే ఆ బిడ్డ బ్రతికాడని సాక్ష్యం చెప్ప. ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటివి మరి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. కాబట్టి దేవుని మహాకృపను బట్టి దేవుడు ఈ రోజు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఆయన వాకు నిన్ను బాగు చేయును. ఇదే ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం. ఆయన మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడండి. ఆయన నీకు ఏదైనా కళ ద్వారా కానీ, దర్శనం ద్వారా కానీ, ఏ వాక్యం ద్వారా కానీ, దైవ సేవకుల ద్వారా కానీ నీకు దేవుడు మాట ఇచ్చాడంటే నీ జీవితం బాగుపడినట్టే. కనుక ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఆయన వాక్కును పంపి నిన్ను బాగు చేయును. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, బిడ్డలు ఏ అనారోగ్యాలతో ఉన్నా ముట్టండి, తాకండి, స్వస్థత దయచేయండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, ఎండ తీవ్రత నుంచి మాకు విడుదల దయచేయండి, చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఆయా విధాలైనటువంటి వ్యాపారాలు, ఉద్యోగాలు, ప్రయాణాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి. ఆయా వారి ప్రయాణాలు ఎక్కడ ఒంటరిగా చేస్తున్నా క్షేమంగా తీసుకెళ్లి క్షేమంగా తీసుకురండి అయ్యా. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించండి. మా కుటుంబం చుట్టూ కూడా నీ చల్లని చూపు ఉంచమని ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయటం ద్వారా అనేక మందికి మనం ప్రేరణ కలిగించిన వారం అవుతాం. దయవుంచి అందరు లైక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు ప్రభు మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.